హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel My Little Angel World. Hello my dear lovely family members. ఈరోజు ఈ వీడియోలో మేకప్ విత్ మీ అండ్ నేను కొన్ని important and tips and tricks and కొన్ని విషయాలు మీతో డిస్కషన్ చేస్తాను. వీడియో అంతా చూస్తూ చివరి దాకా చూస్తూ ఉంటే నేనేం చెప్పాను అనేది మీకు అర్థమైపోయిద్ది. ఓకేనా? ఇది అందరికంటే ముందు లేడీస్ అని జెంట్స్ అని ఏం లేదండి, ఇద్దరికీ ఉపయోగపడిద్ది. అయితే నేను ఒక క్వశ్చన్ అడుగుతా, మీలో ఎంతమందికి ఇలా టీతో పాటు బిస్కెట్స్ తినే అలవాటు ఉంటుంది? నాకు తెలిసి చాలామందికి ఉంటుంది. కానీ చాలామంది చెప్పే మాట ఏంటంటే టీతో పాటు బిస్కెట్స్ అలాంటివి తినకూడదు అని అంటారు. కానీ టీతో పాటు బిస్కెట్సే కాదు, మురుకులు కూడా తినకూడదు అని అంటారు. మనకి చిరు ఆకలి వేసినప్పుడు అందరికీ హెల్తీ ఫుడ్ తినరు కదా, తినే ఛాన్సెస్ కూడా ఉండవు. కానీ ఒకటి రెండు బిస్కెట్లు అయితే పర్వాలేదు, ఏం కాదు అనేది నా ఫీలింగ్. మీరేమంటారు? ఇక ఇక్కడ ఏంటంటే నేను ఐరన్ చేయాలి అనుకున్నా, ఎందుకంటే ఈరోజు కొంచెం బయటికి వెళ్ళే పని ఉంది. ఈ ఐరన్ చేసేది కూడా చెప్పాలా జ్యోతి అంటే ఇక్కడ మీకు ఒక చిన్న ఇంపార్టెంట్ అయిన విషయం చెప్పాలండి. ఇక్కడ దీనికి సంబంధించిన ఒక టిప్ కూడా చెప్తాను. అదేంటంటే ఇట్లా వైరు మనకి మెలికలు పడి ఉండిద్ది కదా, దాన్ని మనం ఏం చేయాలంటే ఆ వైర్ని ఎత్తి పట్టుకుంటే అది మళ్ళీ స్ట్రైట్గా వచ్చేసిద్ది. మనం మడిచేసేటప్పుడు కూడా కొంచెం చూసుకొని మడుచుకుంటే సరిపోయిద్ది అనమాట. ఈ ఐరన్ చేసేది ఏంటంటే ఇదివరకు ఎప్పుడు బయట ఇచ్చేవాళ్ళమే, నేను మా వారు మా పిల్లలు అందరి బయట ఇచ్చేవాళ్ళమే. అయితే ఒకటి రెండు సార్లు ఏం జరిగిందంటే నా చీరలు, నాకు ఇష్టమైన చీరలు ఇష్టమైన డ్రెస్సులే కాల్ చేసి నీట్గా ఫోల్డ్ చేసి పెట్టేసేవాళ్ళు. ఈ వారం చేపించుకున్న బట్టలు వచ్చే వారం వేసుకోం కదా, జెంట్స్ అంటే వేసుకుంటారు, అది తెలిసిపోయిద్ది వాళ్ళకి. కానీ మనకు అలా తెలియదు కదా, ఎందుకంటే మనం ఇప్పుడు వేసుకున్న డ్రెస్సు ఉతికేసాక ఐరన్ చేపించి మళ్ళీ ఎప్పటికో తీస్తాం. శారీస్ అయినా అంతే కదా. అలా తీసేటప్పటికి అవి అక్కడ చిరిగిపోవటము, అంటే ఐరన్ బాక్స్ పెట్టడం, అట్లా కనీసం వాళ్ళు మెన్షన్ కూడా చేసేవాళ్ళు కాదు. సారీ అండి ఇలా ఇస్త్రీ పెట్టి పడింది మేము చూసుకోలేదని కూడా చెప్పేవాళ్ళు కాదు. అది కాక ఇప్పుడు ఈ కాటన్ డ్రెస్సులు ఇలాంటివి అంటే మనం గంజి పెట్టిస్తాం కదా, పై పైన ఐరన్ చేసినట్టు ఉండేది. ఇప్పుడు మనం ఎందుకు ఇంట్లో చేసుకోము, మన పెట్టి అంటే మనం ఇంట్లో చేసుకునే ఐరన్ బాక్స్లు అంత బరువుగా హెవీగా ఉండవు. సో లైట్ వెయిట్ తోటి ఉంటాయి కాబట్టి కాస్త గట్టిగా వాళ్ళ దగ్గర అయితే గట్టిగా అణుగుతాయి అనే కదా మనం బయట ఇస్తాము. వాళ్ళు కూడా ఇలా కరెంటు పెట్టి చేస్తే ఇంకా మనం కూడా మనమే చేసుకుంటాం అలాగా అదేదో.
కరెంటు బిల్లు వస్తుందని కాదు కదా, జస్ట్ బాగా నలిగితే మనం ఉతికేసిన తర్వాత కూడా ఆ మడతలు ఉంటాయి అని, ఏది ఐరన్ మడతలు ఉంటాయి అనేసి. కానీ బయట చేపించిన బట్టలు కూడా ఒక్కసారి వేసుకోగానే ఇలానే మడతలు పడిపోతున్నాయి. అవునంటారా కాదంటారా? సో నేనేం చెప్తానంటే వారానికి ఒకసారి ఎవరి డ్రెస్సులు వాళ్ళు, పిల్లలు అయితే పిల్లలు, కొంచెం పెద్ద పిల్లలు అయితే హస్బెండ్ అయితే హస్బెండ్ని చేసుకోమనండి. అలా అంటే ఇంట్లో వైఫ్ మాత్రమే చేయాలి, హస్బెండ్ మాత్రమే చేయాలి, పిల్లలు మాత్రమే చేయాలి అని కాకుండా వాళ్ళకి ఎప్పుడు సెలవులు ఉంటే అప్పుడు వాళ్ళ బట్టలన్నీ చక్కగా నీట్గా ఐరన్ చేసుకొని మడతలు పెట్టుకొని పక్కన పెట్టుకుంటే అవి ఎప్పటికైనా యూజ్ అవుతాయి అనేది ఒకటి పిల్లలకి నేర్పించాలి. చిన్నప్పుడు మా నాన్నగారు అసలుకి కొంచెం బట్టలు నలిగినా కానీ ఒప్పుకునేవాళ్ళు కాదు. ఐరన్ చేసుకోవచ్చు కదమ్మా, లేకపోతే ఇస్తే చేసి పెడతాను కదా అని అనేవాళ్ళు. ఇక ఇక్కడ ఏంటంటే మేకప్ విత్ మీ అని అన్నాను కదా అని నేనేదో బాగా మేకప్ ఫుల్గా వేసేసుకుంటాను అని మాత్రం అనుకోకండి. నేను రాసుకునేది జస్ట్ కొంచెం Fair and Lovely and powder. అయితే ఫేర్ అండ్ లవ్లీ రాసుకునేటప్పుడు ఓన్లీ ముఖానికి మాత్రమే కాకుండా నేను కళ్ళు కూడా కవర్ అయ్యేలాగా రాసుకుంటా. అలానే బ్యాక్ నెక్, ఫ్రంట్ నెక్ కూడా పెట్టుకుంటా. అలానే చెవులకి కూడా రాస్తాను. ఎందుకంటే అప్పుడే మన స్కిన్ను ఏదైతే బయటికి ఫోకస్ అవుతూ ఉంటుందో ఆ ప్లేసెస్ మన ఫేస్కి మన నెక్కి సంబంధం లేనట్టుగా కాకుండా నీట్గా అనేసి కనిపించిద్ది అనమాట, ఈవెన్గా కనిపిస్తుంది. ఇక ఫేర్ అండ్ లవ్లీ తర్వాత జస్ట్ నేను ఒక కొంచెం పౌడర్ రాసుకుంటాను. ఇంకా లిప్స్టిక్ అండ్ కాజల్ ఉంటే కాజలు, లేదు అని అంటే బొట్టు అయితే పెట్టుకుంటాను. ఎందుకంటే ఇప్పుడు ఇవేం రాసుకోకపోతే మనుషులం కాదా అని అంటే కాదని ఎవరంటారు? ఇప్పుడు మన చేతికి 5 వేళ్ళు ఒక్కటే రకంగా ఉండవు కదండి. ఇది ఇలా రెడీ అవ్వడం అనేది బయట ఎవరినో ఇంప్రెస్ చేయడానికి కాదు. చాలామంది ఏంటంటే మనలో చిన్న డిఫెక్ట్ ఉన్నా కానీ బయట వాళ్ళకంటే ముందు మనకే ఒకలాంటి ఇన్సెక్యూర్ ఫీలింగు, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ కలిగిద్ది. అయ్యో నేను బాగాలేనా, లేకపోతే అరే ఎవరైనా ఈ మచ్చ గమనిస్తున్నారేమో, ఈ పింపుల్ గమనిస్తున్నారేమో, అరే నా ముక్కు బాగాలేదేమో, అరే నా పళ్ళు బాగాలేదేమో, అరే నా కళ్ళు బాగాలేదేమో అని అనుకుంటూ ఉంటారు. అలా కాకుండా కొంతమందికి కొన్ని కారణాల వల్ల స్కిన్ బాగా డ్రై అయిపోతూ ఉంటుంది. అది హెల్త్ ఇష్యూస్ వల్ల అవ్వచ్చు, లేకపోతే మనం ఉండే వాతావరణం వల్ల కావచ్చు, లేదా క్లైమేట్ని బట్టి అవ్వచ్చు, లేదా మనం వాడే వాటర్ని బట్టి కూడా స్కిన్ అనేది కొంచెం డ్రై అవ్వటము, ఆయిలీ అవ్వటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇంకా ఆయిలీ స్కిన్, డ్రై స్కిన్ ఉన్న వాళ్ళకైతే ఇక సీజన్ తోటి సంబంధం లేకుండా ఎప్పుడూ అలానే ఉంటుంది అన్నమాట.
సో, అలాంటి వాళ్ళలో ఏంటంటే కొంచెం కాన్ఫిడెన్స్ లెవెల్స్ అంటే ముఖ్యమైన పని మీద వెళ్ళేటప్పుడు లోపల ఒక ఇన్నర్ మైండ్ నడుస్తూ ఉంటుంది. అరే ఆయిలీగా ఉందా, అరే డ్రైగా ఉందా, అరే అలాగా ఉంటుంది అనమాట. ఈవెన్ ఇంటర్వ్యూస్కి వెళ్తున్నారు అనుకోండి, అలా వెళ్ళినప్పుడు అలా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక్కడ ఏం చేస్తున్నానంటే నాకు చిన్న బేబీ హెయిర్స్ బాగా ఎక్కువ ఉంటాయండి. అది ఏంటంటే చిన్న జుట్టు కదా నాది, పలచటి జుట్టు. అండ్ సో నేనేంటంటే ఇలానే పెట్టుకుంటా. నాకు చిన్న అంటే క్లిప్పులు పెట్టుకున్నా కానీ నా హెయిర్లో నిలవదు. అందుకని ఒక చిన్న పాయ తీసుకొని వేసుకుంటా. దానికి ఒక క్లిప్ పెట్టుకోవచ్చు. అంటే మిగతా హెయిర్ అంతా లీవ్ చేసేసి ఇలాగా లీవ్ చేసి ఉండొచ్చు. లేదు అని అంటే ఆ చిన్నగా అల్లుకున్న జడకి చిన్న క్లిప్ పెట్టుకోవచ్చు. అలా పెడితే నిలుస్తుందేమో కానీ ఎందుకో అంత నాకంటే అంత ఒత్తు ఉండదు జుట్టు. అందుకని ఇంకా నేను ఒక్కొక్కసారి ఇదివరకైతే లీవ్ చేసేదాన్ని, కానీ ఇప్పుడు ఎందుకో అంత ఇష్టం అనిపించట్లేదు. రబ్బర్ బ్యాండ్ పెట్టుకోవడం అలవాటు అయిపోయింది. ఎందుకంటే నాకు కొంచెం స్వెట్ ఎక్కువ పోస్తుంది, ఎంత వింటర్ ఉన్నా కానీ స్వెట్ పోస్తూ ఉండేది. మెడ మీద చిరాగ్గా అనిపిస్తుంది. ఇక అందుకని మళ్ళీ దానికి రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకుందామని చెప్పేసి అనుకుంటున్నాను. ఇలా రెడీ అవ్వడం అనేది బయట వాళ్ళని ఇంప్రెస్ చేస్తాము అనే కంటే మనలో మనకి కొంచెం కాన్ఫిడెన్స్ లెవెల్స్ బిల్డ్ చేసుకోవడానికి, అంటే లోలోకి వెళ్ళిపోకుండా ఓకే పర్వాలేదు అనేసి. ఇక లావుగా ఉన్నానా, పొట్టిగా ఉన్నానా, పొడుగ్గా ఉన్నానా, సన్నగా ఉన్నానా, అందవికారంగా ఉన్నానా, అందంగా ఉన్నానా అని అయితే నేను అస్సలు పట్టించుకోను. నాకేంటంటే నా లిప్స్ స్కిన్ డ్రై బాగా అవుతుంది. ఇంకింత చిన్న జుట్టు అంటే నాకు తెలిసి నా చిన్నప్పటి నుంచి ఉందండి ఆ చిన్న జుట్టే, అంటే సన్న జుట్టు. ఎన్ని వాడి ఉంటానో అయితే ఒక్కటి కూడా పనిచేయలే. అలా అని మానేస్తానండి. ఇప్పుడు మళ్ళీ కొత్తగా కొత్త కొత్త ట్రెండ్స్ వస్తున్నాయి కదా, సో వాటిల్ని కూడా ఇప్పటి నుంచి చేద్దాము అనేసి అనుకుంటున్నాను. ఇన్ కేస్ మీకు ఎవరికైనా అలాంటి నాలా ఇలా థిన్ హెయిర్ ఉన్న వాళ్ళు ఎవరికైనా సరే అవి కొంచెం హెయిర్ లాస్ కాకుండా ఉండడానికి, లేదు అని అంటే కొంచెం మంచి హెల్తీగా పెరగడానికి, థిక్గా అవ్వడానికి, అంటే కావాలి అంటే నేను వాడే రెమెడీస్ అయితే నేను చెప్తా ఉంటాను. నాకు ఇంత థిన్గా ఉన్న హెయిర్ లాస్ ఉంటుంది. సో అది కాక నాకు తలలో చెమట పోస్తుంది. ఇలా తలలో చెమట పోసే వాళ్ళకి ఏంటంటే హెయిర్ పెరగడం అనేది స్లో అయిపోయింది అన్నమాట. సో మీలో ఎవరికైనా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే కనుక నేను కొన్ని సజెషన్స్ ఇస్తాను, అవి అయితే పాటించండి. ఇక కొంతమంది ఏంటంటే ఐరన్ చేసేటప్పుడు ప్యాంట్ మొత్తం చేయరండి, ఆ కింద ఉంటుంది చూసారా, లెగ్స్ వరకు ఏదైతే బయటికి కనిపిస్తుందో అది వరకే చేస్తారు. నేను అలా ఏం చేయను. నేను డ్రెస్ చేసుకోవాలి అని అంటే మొత్తం డ్రెస్ మొత్తం పైన ప్యాంట్ కూడా మొత్తం బయటికి కనిపించేదైనా కనిపించిందైనా కానీ సరే నేను మొత్తం చేసేస్తాను. అదేంటంటే అప్పుడు స్కిన్ ముడతలు పడి ముడతలు పడి ముడతలు పడి పాడైపోకుండా చక్కగా అది కూడా ఇంక మన స్కిన్ మీద ఉండిద్ది కదా, విసుగ్గా లేకుండా ఉంటుంది. మీలో ఎంతమంది ఇంత బాగా కూర్చొని నీట్గా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఇన్ని మడతలు వేసుకొని ఐరన్ చేసుకుంటారో నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేనైతే మాత్రం ఐరన్ దగ్గర కూర్చున్నాను అని అంటే ఇంక కరెంటు బిల్లు అలాంటివి ఏం ఆలోచించను. ఒకసారి నీట్గా చేసుకున్నామా, ఈ మడతలు ఇలా ఉంటాయి కదా, ఒక్కసారి చేసుకున్నామంటే మడతలు ఉంటాయి, మళ్ళీ రెండోసారి అంత గట్టిగా రుద్దనాల్సిన అవసరం ఉండదు. చక్కగా హ్యాపీగా అలా చేసుకుంటూ ఉండొచ్చు అన్నమాట. ఇక ఇంకేంటి అంటే ఈరోజు మీకు కొన్ని విషయాలైతే చెప్తాను. ఒక మనిషిని మనము బ్లేమ్ చేయటానికి కానీ, లేదా బాడీ షేమింగ్ చేయటానికి కానీ, లేదా ఒకరిని డిస్కరేజ్ చేయడానికి కానీ మనకి ఎటువంటి రైట్స్ లేవు. చేతనైతే నీకు ఒకళ్ళకి మంచి చేయండి, అంతేగాని చెడు మాత్రం చేయొద్దు. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే ఈ మధ్య నేను లైవ్ స్ట్రీమ్స్కి వెళ్తున్నా. అంటే నేను చేయట్లేదు, వేరే లేడీస్ చేస్తారు కదా. అన్నెసెసరీగా ఎందుకు మగవాళ్ళు చాలా చండాలంగా కామెంట్స్ చేస్తూ ఉంటారు. ఎందుకు అలాగా? మన ఇంట్లో లేడీస్ని ఎవరేమన్నా అంటే మనం ఊరుకుంటామా? ఊరుకోం కదా. వాళ్ళకి మీరేమీ డబ్బులు ఇవ్వట్లేదు, నచ్చితే చూడండి, నచ్చకపోతే వదిలేయండి. వాళ్ళేం బాబ్బా బాబ్బా అనేసి బతిలాడట్లేదు కదా. ఇది అంతా అబ్బాయిలే చేస్తారనుకోవడానికి లేదు, అమ్మాయిలే చేస్తారనుకోవడానికి లేదు. అబ్బాయిల పేర్లు పెట్టుకున్న అమ్మాయిలు చేయొచ్చు, అమ్మాయిల పేర్లు పెట్టుకున్న అబ్బాయిలు చేయొచ్చు. ఆ పాపం ఎక్కడికి పోదండి. ఎందుకు ఒక్కళ్ళని అనవసరంగా అని మన నోటి దురద, మనలో ఉన్న ఇన్సెక్యూరిటీ ఫీలింగ్స్ని, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ని మనం కొంచెం నిద్రపుచ్చొచ్చు అని అనుకోవడం కరెక్ట్ పద్ధతి కాదు. ఎందుకంటే అది ఎవరైనా మనసు బాధపడింది అని అంటే అది చాలా కష్టమండి. అది శాపాలు తగులుతాయి అంటారు. నిజంగానే ఈ జన్మలో మనం ఎన్ని కష్టాలు పడుతున్నామంటే ఏ జన్మలో ఏం చేసుకున్నామో అని అనుకోవచ్చు. వాళ్ళ ఇళ్ళల్లో లేని బాధ మీకెందుకండి? నువ్వెందుకు వస్తావు, నీ ముఖం చూసుకున్నావా, చెక్క ముఖం దానా, పాకీదానా, ఏమది అంటే వాళ్ళని డైరెక్ట్గా ఎదుర్కొని ఫేస్ టు ఫేస్ మాట్లాడే ధైర్యం లేక వెనకగా ఉండి ముసుగేసుకొని తిడుతున్నారు. అందులో ఎంతవరకు ఉంది అంటే ఎవరినో అంటే నీకెందుకమ్మా అని అంటే మీ ఇంట్లో ఉన్న లేడీస్ కూడా నాకెవరో తెలియదు కదా! అవతల వాళ్ళు మీరు ఎవరినైతే తిట్టారో వాళ్ళు మీ ఇంట్లో వాళ్ళని అనవసరంగా మీ వల్ల తిడుతుంటే అది కూడా నాకు బాధే. అరే వీళ్ళు అనబట్టే కదా పాపం వాళ్ళ అమ్మ ఏది ఏమీ తెలియని వాళ్ళ అమ్మనో అక్కనో లేకపోతే చెల్లినో వైఫ్నో మీకు సంబంధించిన లేడీస్నో అంటున్నారు, అనిపిస్తున్నారే వీళ్ళు, ఏంటి ఈ కొంచెం కూడా తెలియదా అని అనిపిస్తుంది. మీరేమంటారు ఈ విషయంలో? మీ అభిప్రాయాలు, సూచనలు, సలహాలు ఏమైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలో నాకు అది కూడా తెలియచేయండి. అలానే నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని మీ అమూల్యమైన సపోర్ట్ని నాకు తెలియజేయగలరని ఆశిస్తున్నాను.